నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
కాకినాడ జిల్లా వ్యాప్తంగా కార్మిక సంఘాలు రోడ్డెక్కాయి. కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ సీఐటీయూ ఇతర కార్మిక సంఘాలు భారత్ బంద్ పిలుపు మేరకు కేంద్ర కార్మిక సంఘాలు గొల్లప్రోల్లో ఎంపీడీఓ ఆఫీస్ వద్ద నుండి నగర పంచాయతీ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉద్దేశించిన అంగన్వాడీ జిల్లా అధ్యక్షులు డి పద్మావతి, గొల్లప్రోలు సీఐటీయూ మండల కన్వీనర్ ఓ నందీశ్వరరావు మాట్లాడుతూ భారతదేశ వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం కార్మికులను కాలరాసే 4 లేబర్ కోడ్లను తీసుకువచ్చి కార్మికులను కట్టు బానిసలుగా చేసే ఈ లేబర్ కోడ్లను రద్దు చేయాలని, రద్దు చేసే వరకు పోరాటం చేస్తామని, అలాగే ప్రభుత్వ ప్రైవేటు రంగంలో పనిచేస్తున్న వారికి సమాన పనికి సమాన వేతనం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ జిల్లా అధ్యక్షురాలు పద్మావతి, చేబ్రోలు భవన నిర్మాణ కార్మికులు P Ramana, Veerababu, municipal sanitation workers union president Allamraju ఇతరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆశాంగన్వాడీ ప్రభుత్వ ఉద్యోగులుగా, ఆశాంగన్వాడీ ప్రభుత్వ ఉద్యోగులుగా భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డును, భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డును
లేబర్ కోడ్లు వెంటనే రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లు వెంటనే రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లు వెంటనే రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లు వెంటనే రద్దు చేయాలి. రద్దు చేసేంత వరకు, రద్దు చేసేంత వరకు కార్మికుల కనీస వేతనం అమలు చేయాలి. భవన నిర్మాణ కార్మికులకు బోర్డు సంక్షేమ బోర్డు అమలు చేయాలి. సంక్షేమ బోర్డు అమలు చేయాలి. సంక్షేమ బోర్డు అమలు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లు వెంటనే రద్దు చేయాలి. పని గంటల విధానం కొనసాగించాలి. పని